మనం ఇప్పుడు చూడబోతున్న శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం ర్యాలి అనే గ్రామంలో ఉంది. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలానికి చెందిన గ్రామం. ఇది రాజమహేంద్రవరం నుంచి సుమారు 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే అమలాపురానికి సుమారు 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాకినాడ నుంచి సుమారు 65 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే మండల కేంద్రమైన ఆత్రేయపురం నుంచి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఈ ర్యాలీ అనే గ్రామం ఉంది. ఇక్కడ ఉన్న ప్రత్యేకత స్వయంభూ శ్రీ జగన్మోహిని కేశవస్వామి వేణుగోపాలస్వామి ఆలయం అంటే విష్ణుమూర్తి ఆలయం ఒక పక్కన ఉంటే, దానికి ఎదురుగా మరో పక్కన క్షేత్రపాలకుడైన స్వయంభూ శ్రీ ఉమాకమండలేశ్వర స్వామి వారి ఆలయము ఉండడం విశేషం. శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి స్థల పురాణం. ర్యాలీ క్షేత్ర నివాసాయ సాలగ్రామ శిలాత్మనే శ్రీ విష్ణు దివ్యరూపాయ జగన్మోహన మంగళం. క్షీరసాగర మదన సమయమునందు శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారంలో దేవతలకు రాక్షసులకు అమృతం పంచిపెట్టి రథంపై వస్తుండగా ఈ ఉభయ గోదావరుల మధ్య ప్రాంతానికి వచ్చేసరికి రథచక్రానికి ఉండేటువంటి శీల రాలిపడింది. వెనుతిరిగి చూసేసరికి శివుడు మోహింపబడి వస్తున్నాడని గ్రహించిన స్వామి నిజరూపాన్ని చూపిస్తుందే గాని ఆగేటట్టుగా లేడని గ్రహించి ముందు పురుష రూపంలో కేశవస్వామిగా, వెనక స్త్రీ రూపంలో జగన్మోహినిగా అవతరించినారు. ఇది అంతా విష్ణుమాయని శివుడు గ్రహించి సిగ్గుపడి ఎదురుగా శ్రీ ఉమాకమండలేశ్వరునిగా అవతరించారు. రథం శీల రాలి పడ్డం వలన ఈ గ్రామానికి ర్యాలీ అని పేరు వచ్చింది.
చోళరాజుల కాలంలో తూర్పు చాళుక్య రాజు రాజరాజ నరేంద్రుని కాలములో ఆలయ నిర్మాణము జరిగినది. శ్రీ స్వామివారు సాలగ్రామశిల, స్వయంభూ, ఏకశిల. ముందు కేశవస్వామిగా పురుష రూపములో, వెనక జగన్మోహినిగా స్త్రీ రూపంలో అవతరించినారు. స్వామికి కిరీటం, మకర కుండలాలు, కర్ణపత్రాలు, కంఠం ముడతలు పడినట్లుగా ముడతలు, కౌస్తుభ మణిహారాలు, జపమాల, యజ్ఞోపవీతం, నాభిస్థానం, ఉత్తరీయం, శంఖం, చక్రం, గద పట్టుకున్నటువంటి హస్తం, ఉంగరాలు, గోళ్ళు, వాటి యొక్క నైపుణ్యత, అభయహస్తం, హస్తరేఖలు, భార్యలు శ్రీదేవి, భూదేవి, గరుత్మంతుడు పాదసేవ చేసుకున్నట్లు ఉండును. అలాగే విష్ణు పాదోద్భవ గంగ రెండు పాదముల మధ్యలో గంగాదేవి విగ్రహం పద్మాసనంలో ఉండగా నిరంతరం గంగ శ్వేత బిందువుల వలె నిత్యం స్రవిస్తూ ఉంటుంది. పరమ భాగవోత్తములు పాదసేవ చేసినట్లు ఇక్కడ ఉంటుంది. ఉభయ పార్శ్వముల యందు పొన్న చెట్టు, శ్రీకృష్ణమూర్తి వారు గోవర్ధనగిరి ఎత్తినట్లుగా మకర తోరణం రీతి. ఆలయములో కేశవస్వామి ఆలయ శిఖరం, దశావతారములు, మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, బుద్ధ, కల్కి అవతారములు, తుంబుర నారదులు గానం చేస్తున్నట్లుగా, కిన్నెర కింపురుషులు పుష్పమాలలు వేస్తున్నట్లుగా, రంభా ఊర్వశి నాట్యం చేస్తున్నట్లుగా, ఆదిశేషు పడగ విప్పినట్లుగా ఉండును శ్రీ కేశవస్వామి మూర్తి. వెనక స్త్రీ రూపం, మోహిని రూపం, శిఖ చుట్టుకున్నట్లుగా ఆ శిఖ, చామంతి పుష్పము, కురులు వాటి నైపుణ్యత, చేతులకు దండ కడియాలు, కచ్చా పోసినట్లుగా ఉన్న చీరకట్టు, కుడికాలి తొడ మీద తెల్లగా పొడవుగా పుట్టుమచ్చ, అది పద్మినీ జాతి స్త్రీ లక్షణం. కాళ్లకు అందెలు గజ్జలతో మోహినీ రూపంతో అవతరించి ఉన్నారు.
అరుదైన సాలగ్రామ స్వయంభూ ఏకశిల గర్భాలయ ప్రవేశమున్న పురాతన దేవాలయమైన ఈ ర్యాలి గ్రామంలో ఉన్న శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారిని, అలాగే ఆ ఆలయానికి ఎదురుగా ఉన్న శ్రీ ఉమా కమండలేశ్వర స్వామి వారిని కూడా అందరూ దర్శించండి, తరించండి. వారి కృపాకటాక్షములకు అనుగ్రహానికి పాత్రులవ్వండి. ఏమండి, చాలామంది వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటున్నారు. అందరూ మా ప్రతి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇతరులకు మా వీడియోని షేర్ చేయండి. తప్పకుండా గుర్తుపెట్టుకొని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఆశీర్వదించండి. నమస్కారం.